హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో పండగల్లో అలాగే స్పెషల్ అకేషన్స్లో చేసుకునే బెల్లం పరమాన్నాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే ఈరోజు సోమవారం కూడా శివుడికి ప్రసాదంగా ఈ పరమాన్నంని పెట్టి పూజించండి. మరి ఈ రుచికరమైన బెల్లం పరమాన్నాన్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ గ్లాస్ వరకు రైస్ని వేసుకోవాలి. నేను రేషన్ బియ్యం యూస్ చేస్తున్నానండి. మీరు కావాలంటే సన్నం బియ్యం అన్న యూస్ చేసుకోవచ్చు. అందులోకి వాటర్ వేసి రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకొని ఆ తర్వాత పదిహేను నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలి. నేను ఇత్తడి పాత్రని యూస్ చేస్తున్నానండి. అందులోకి నాలుగు గ్లాసుల వరకు పాలని వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తోనైతే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తోని పాలని తీసుకోవాలి. నాలుగు గ్లాసుల పాలకు నాలుగు గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. నేను చెప్పే క్వాంటిటీని బట్టి మీరు చేస్తే కరెక్ట్గా paramanam రెడీ అవుతుందండి. ఆ తర్వాత పాలను బాగా మరిగించుకోవాలి. ఇలా పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత అందులోకి ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రైస్ అంతా బాగా ఉడికి ఉడికేదాకా బాగా ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి రైస్ని బాగా ఉడికించుకోవాలండి. చూడండి, రైస్ బాగా ఉడికిపోయింది. పాలనేటివి చిక్కబడాలండి. చూడండి, రైస్ ఉడికిపోయింది, అలానే పాలు కూడా చిక్కబడ్డాయి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక అందులోకి మనం ఏ గ్లాస్తోనైతే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తోని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు బెల్లంని వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి ఆ రైస్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి one and half table spoon వరకు గీని వేసుకోవాలి. మీరు కావాలంటే మూడు టేబుల్ స్పూన్ల గీని కూడా వేసుకోవచ్చు. గీ అంతా కరిగిన తర్వాత అందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. కాజు, బాదాం, కిస్మిస్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం అన్నంలోకి ఈ డ్రై ఫ్రూట్స్ని అలానే నెయ్యిని వేసేసుకోవాలి. ఇప్పుడు మరోసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలాచీ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా కుదురుతుందండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పది నిమిషాల వరకు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒక బౌల్ తీసుకొని అందులోకి పరమాన్నంని సర్వ్ చేసుకొని కాస్త నెయ్యి వేసి దేవుడికి నైవేద్యంగా పెట్టేయడమే. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ బెల్లం పరమాన్నం. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.